నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
తిరువూరు పట్టణ టౌన్ పార్టీ కార్యాలయం ప్రారంభించిన ఎంపీ కేశినేని శివనాథ్ లక్ష్మీపురం పాలకేంద్రం దగ్గర ఘన స్వాగతం పలికి భారీ ర్యాలీ నిర్వహించిన తెలుగు తమ్ముళ్లు. తిరువూరు పట్టణ టౌన్ పార్టీ ప్రారంభించిన అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడిన ఎంపీ కేశినేని శివనాథ్.
కాకుండా తిరువూరు తెలుగుదేశం జాగ్రత్త తీసుకుంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఒకటే చెప్పదలుచుకున్న ప్రెస్ మీట్లో, ఇవాళ విజయవాడ ఉత్సవం అంటే విజయవాడ పార్లమెంటు నియోజకవర్గ ఉత్సవం, అది విజయవాడ సిటీ ఉత్సవం కాదు. మన పార్లమెంటు నియోజకవర్గం పేరే విజయవాడ. విజయవాడ ఉత్సవం అంటే అందరూ తిరువూరుతో సహా అందరూ దాన్ని బ్రహ్మాండమైన ఘన విజయం సాధించారు. పదిసార్లు గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో కానీ, అసెంబ్లీలో కానీ, టూరిజం డే రోజు కానీ, అంతేకాకుండా మొన్న సభా వేదికగా కానీ, నిన్న ఆటో డ్రైవర్లకు ఇచ్చినప్పుడు కానీ మెచ్చుకున్నారంటే అది మన విజయవాడ ప్రజలు, విజయవాడ పార్లమెంటు ప్రజలు, ఎన్టీఆర్ జిల్లా ప్రజల యొక్క విజయం. ఈ విజయం ఇంత భారీగా అందించిన అందరికీ కూడా ధన్యవాదాలు. అన్నిటికన్నా ముఖ్యంగా కొంతమంది కుక్కలు మురుగుతూనే ఉంటాయి, వీటిని లెక్క చేయాల్సిందే లేదు. ఒకడు ఒక ఆకురోడి విజయవాడ నుంచి మురుగుతూనే ఉన్నాడు. దానికి మా తిరువూరు సోదరులు రేపు వచ్చావంటే నిన్ను ఏ కొండూరే దాటనివ్వమని చెప్పి ఆ రోజు ఏ కొండూరులో నీకు జరిగిన పరాభవం నీకు ఇంకా గుర్తులేదు. నీకు ఒక కరపత్రం సాక్షిని అడ్డు పెట్టుకున్నాడు. ఇంకొకటి దేవాదాయ శాఖ భూములు, ఆ కరపత్రం పేరే సాక్షి. ఈ కరపత్రాన్ని అడ్డు పెట్టుకుని నా క్యారెక్టర్ని అసాసినేషన్ చేద్దాం అనుకుంటున్నారు. వాళ్ళ తిరువూరు ప్రజలకే కాదు, తిరువూరు నాయకులు. నేను తిరువూరులో వ్యాపారం చేస్తున్నానని, నేనేదో ఇసుక, నేను నిన్న చేసిన భారీ ఉత్సవానికి నా ఖర్చు ఏంటో నాకు తెలుసు, నేనేంటో ప్రజలకు తెలుసు, నేనేంటో నా నాయకులకు తెలుసు, నేనేంటో నా కార్యకర్తలకు తెలుసు. ఇటువంటి ప్రచారాలు ఇటువంటి చేస్తే నీకు తగిన బుద్ధి చెబుతాం. ఒరే ఆకురోడి, నువ్వు నీ నాన్న ఏ వ్యాపారం చేశారని విజయవాడలో ప్రతి సందులో నీకు ఒక ఇల్లు ఉంది. అన్ని అక్రమాలు, నీ చరిత్ర రక్తపు గుడ్డల చరిత్ర, నీ చరిత్ర భూములు ఆక్రమించుకున్న చరిత్ర, కొంతమంది వేరే నాయకుడు బందర్లో ఉన్న నాయకుడు అయితే దేవాదాయ భూములు మింగిన చరిత్ర, ఇంకొక నాయకుడు తయారవుతాడు దేవాదాయ శాఖ మంత్రి కింద. అతని చరిత్ర ఏంటంటే సొంత గుడిలోనే వెండి సింహాలు మాయమైపోతే కూడా పట్టించుకోలేదు. నూట యాభై నాలుగు గుళ్ళు ఆ రోజు ధ్వంసమైతే మాట్లాడిన ఇటువంటి చెత్త వేదవలకి మా విజయవాడ ఉత్సవం సమాధానం. ఒక్కళ్ళకి టికెట్ కూడా మేము తీసుకోవాలా? ఏదో నా మా అందరికీ తెలుగుదేశం నాయకులకి సంపాదన వచ్చిందని చెప్పి నిన్న కారు కూతలు కూసిన పిల్ల కుంక, నీ ఇల్లు ఒక ఆక్యుపైడ్ ఇది నీ యొక్క స్థలం విజయవాడలో మీ నాన్న నువ్వు రక్తపు మరకలతో రాజకీయం చేసి మీరందరూ ఏ వ్యాపారం చేశారని ప్రతి సందులోనూ మీకు ఒక ఇల్లు ఉంది. కుల మతాలని రెచ్చగొట్టి మీరు పబ్బం గడుపుకుంది నిజమా కాదా? నువ్వు ఒక కార్పొరేటర్ కూడా గెలవలేని వ్యక్తివి. అటువంటి వ్యక్తికి వైఎస్ఆర్సీపీ నాయకులకి దౌర్భాగ్యం ఎంత పరిస్థితి అంటే, అటువంటి వ్యక్తి ఒక డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, మరి ఆయనకి అంతే కదా, అక్కడ నాయకులు లేరు, పార్టీ అంతా గొల్ల. అసలు వాళ్ళ ఆ జగన్ రెడ్డి కాన్స్టిట్యున్సీలోనే డిపాజిట్ కోల్పోయారు. ఇవాళ ఎంపీటీసీ ఎలక్షన్కి ఎవడన్నా టైట్ వైట్ అన్న ఇస్తారు, డిపాజిట్ కోల్పోయిన పరిస్థితి అంటే ఇవాళ జగన్ రెడ్డి ఎమ్మెల్యే కూడా గెలవలేరు. ఇటువంటి పిల్ల కొంకలు, ఇటువంటి కారు కూతలు కూసే వాళ్ళకి ఆల్రెడీ మా తిరువూరు తెలుగు తమ్ముళ్ళు రెండు రోజులు గట్టిగా బుద్ధి చెప్పాడు. ఆ బాధ గుర్తులేదేమో, నువ్వు ఏమని ఎంత వణికిపోయావో, నువ్వు కారులో కూర్చుని ఎంత ఏడ్చావో ఏ కొండూరులో మమ్మల్ని వదిలేయమంటే అప్పుడు పోలీసులు వచ్చి బతిమాలితే శాంతియుతంగా ప్రదర్శన చేసిన మా తమ్ముళ్ళు అప్పుడు నిన్ను వదిలితే నువ్వు ఒక ఆకురోడివి, విజయవాడలో కాదు మన తిరువూరు వచ్చి చేస్తావా? ఇటువంటి వారికి సహకరించే వాళ్ళని కూడా ఊరుకోం. తప్పకుండా ఇటువంటి తప్పులు చేసే ఎవరినైనా తెలుగుదేశం నాయకుల కార్యకర్తల కళ్ళెమ్మట నీళ్లు వస్తే చంద్రబాబు నాయుడు గారు ఊరుకునే పరిస్థితి లేదు. తప్పకుండా మేము కూడా ఊరుకోమని తెలియజేసుకుంటూ ఇవాళ పార్టీ నా ఇవాళ నేను గెలిచానన్నా, ఎమ్మెల్యే గారు గెలిచారన్నా, ఇవాళ కార్యకర్తల యొక్క కష్టం, కార్యకర్తలు నెత్తురు చిందించి చెమటోడ్చి గెలిపించింది నన్ను, మమ్మల్ని అందరినీ తెలుగుదేశం నాయకుల్ని. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు సంతోషంగా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తారు, నాయకులనన్నా వదులుకుంటాను కానీ కార్యకర్తలను వదులుకోమని. మనం చూసాం నరసరావుపేటలో కత్తి పెట్టి మెడ మీద కత్తి పెట్టినా కూడా జై చంద్రబాబు అంటూ చనిపోయిన వ్యక్తిని చూసాం. ఇటువంటి కార్యకర్తలు ఉన్న ఈ తెలుగుదేశం పార్టీ, ఇటువంటి దేవాలయం లాంటి ఈ ప్రదేశంలో ప్రతినిత్యం కార్యక్రమాలు చేయాలి. అని మనం చూడండి, అధ్యక్షులు ఇద్దరు ఉన్నారు, ఎవరికీ ఆర్థిక పరిస్థితి బాగాలేదు. శ్రీను ఆర్థిక పరిస్థితి ఏంటో నాకు తెలియదు, మీ వెంకటేశ్వర గారి ఆర్థిక పరిస్థితి నాకు తెలియదు. అయినా కూడా బ్రహ్మాండమైన కార్యాలయాన్ని ఇక్కడ తీసుకొచ్చి తెలుగుదేశం కార్యకర్తలకి ఒక దేవాలయాన్ని ఏర్పాటు చేశారు. అన్ని మండలాల్లో మనం రేపు విసన్నపేటలో బద్దే గారు సుబ్బారావు ఆధ్వర్యంలో ఆఫీస్ రాబోతుంది. అట్లాగే గంపలగూడెంలో ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉంది, అదొక మంచి సంస్కృతి. గంపలగూడెం ఆఫీసులో నేను ఎన్నోసార్లు నాయకులుంటే పైకి ఎక్కకపోయినా కింద పలకరించి వెళ్ళేవాడిని. ఇటువంటి మంచి సంప్రదాయాన్ని నెలకొల్పుతున్న తిరువూరు నియోజకవర్గం మొట్టమొదటి నియోజకవర్గంగా ఉండబోతున్నందుకు ఆల్రెడీ కుప్పంలో ఉన్నాయి, తిరువూరులో ఉన్నాయి, మంగళగిరిలో ఉన్నాయి. తిరువూరు మనం మన ఏడు పార్లమెంట్లో తిరువూరు మొట్టమొదటిగా నెలకొల్పబోతున్నాం. దానికి సహకరించిన నాయకులు, కార్యకర్తలు మీ రుణం తీర్చుకునే వరకు నేను ఈ తిరువూరు మీద కష్టపడతాను, ప్రతినిత్యం తిరువూరులో ఉంటానని తెలియజేసుకుంటూ అందరికీ ఈ యొక్క పండగ వాతావరణం నెలకొల్పిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.